కార్తీక మాసంలో వెలిగించే చిరుదీపం కొండంత పాపాలను హరిస్తుందని పురాణాల ఉవాచ. అంతటి ప్రాశస్త్యాన్ని పురస్కరించుకొని భాగ్యనగరం వేల దీపపు కాంతులతో వెలుగులీనింది. ETV ఆధ్వర్యంలో JNTU మైదానంలో కార్తీక దీపోత్సవం వైభవంగా సాగింది. అశేషంగా తరలివచ్చిన భక్తులు వేద పండితుల సూచనలకు అనుగుణంగా దీపారాధన జరిపారు. భగవన్నామ స్మరణకు ఉన్న విశిష్టతను బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ ప్రవచనాల్లో వివరించారు.
పరమశివుడికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసోత్సవాల వేళ భాగ్యనగరం దేదీప్యమానంగా వెలిగిపోయింది. ETV life, ETV Telangana, ETV Andhra Pradesh సంయుక్తంగా హైదరాబాద్లో నిర్వహించిన కార్తీక దీపోత్సవం కన్నుల పండుగగా సాగింది. JNTU మైదానంలో జరిగిన ఆధ్యాత్మిక వేడుకలో అతివలు దీప ప్రజ్వలన చేసి భక్తి తన్మయత్వంలో ఓలలాడారు. వేద పండితుల సూచనలకు అనుగుణంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక మాస విశిష్టతను బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ ప్రవచనాల్లో వివరించారు.
మామూలు రోజుల్లో మనం ఎంత ఒక వస్తువు ఎలా కొనుక్కుంటాం? ఇప్పుడు బ్లాక్ ఫ్రైడే అని వస్తోంది కొత్తగా. అలాగే అమెజాన్ దాంట్లో ఓ సేల్ పెడతారు. మామూలు రోజుల్లో ఉండే వస్తువుకు ఆ రోజుల్లో ఉండే వస్తువుకు కొంత డిస్కౌంట్ ఉంటుంది. అలాగే పన్నెండు మాసాల్లో ఆ, కా, మా, వై, ఆషాఢమాసం, కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసం, ఈ నాలుగు మాసాలకు సాధన విశేషంగా చెప్పారు. కాబట్టి కొద్దిపాటి పుణ్యము చేస్తేనే ఈ సమయంలో అనంతమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.
వేద పారాయణం, ప్రత్యేక పూజలతో నిర్వహించిన కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తదితరులు హాజరయ్యారు. ఆధ్యాత్మికత ఉట్టిపడేలా దీపోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారని కొనియాడారు.
ఈరోజు అజ్ఞానాన్ని ఈరోజు ఈ ప్రపంచంలోంచి తరలింపు చేయాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో మనం దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. దీపమే పరబ్రహ్మం, అంటే అతిశక్తివంతమైన దేవుడని అర్థం చెప్తా ఉన్న తరుణంలో ETV వారు మరి ఈ పుణ్యం అందరికీ కూడా రావాలని దాదాపు పది సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి సంవత్సరం ప్రతి జిల్లాలో మరి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరికి కూడా పుణ్యం కలగాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఈ కార్తీక మాసంలో ఒక గొప్ప కార్యక్రమం చేపడుతున్న నేపథ్యంలో వారికి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మమ్మలను కూడా భాగస్వాములను చేసి మరి మాతో పాటు మా మిత్రులను, సోదరులను అందరినీ కూడా పిలిచి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేసినందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాను.
పవిత్రమైన కార్తీక మాసంలో దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈనాడు యజమాన్యానికి, అందులో పాల్గొన్నటువంటి అందరికీ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించి సర్వే జనే సుఖినో భవంతు అనేటువంటి సూత్రాన్ని మానవాళికి అందిస్తున్న మీకు ధన్యవాదాలు. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు ETV వారిచే ఏర్పాటు చేసిన కోటి దీపోత్సవానికి రావడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివుడిని పూజిస్తూ వారిని స్మరిస్తూ చేసే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా జన్మ అంతా వారు చేసిన అన్ని సత్కార్యాలు సిద్ధించేలా, అట్లాగే చేసిన పాపాలు కూడా హరించేలా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన అందరికి కూడా శివుడి పరిపూర్ణ కటాక్షాలు పరిపూర్ణంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఎల్ఐసి తరపున ఈరోజు ఇలాంటి మహత్ కార్యానికి మేము స్పాన్సర్ చేయడం, అది ETV వాళ్ళ ఆధ్వర్యంలో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇందులో పాల్గొనే అవకాశం రావడం మహద్భాగ్యంగా భావిస్తున్నాను. Thank you very much.
దీపోత్సవానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన మహిళలు సామూహికంగా దీపారాధన చేశారు. అష్టోత్తర పారాయణం నిర్వహించారు. కార్తీక మాసంలో ఈ కార్యక్రమం నిర్వహించడంపై వారు సంతోషం వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమం చాలా బాగుంది. దీపోత్సవం నాకు మంచి అనుభవము, చాలా బాగుంది కండక్ట్ చేశారు. Thank you.
ఈ కార్యక్రమానికి రెండు వేల పదహారులో ఒకసారి ETV ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యాను. దీపోత్సవం అంటే మనం చేసుకున్న అదృష్టమే అది. ఇన్ని దీపాలు ఒకసారి చూడడం అన్నది చాలా ఆనందంగా ఉంది. సాయిరాం, చాలా సంతోషం.
చాలా సంతోషం. మాకు దగ్గరగా అటెండ్ ఇవి చేశారు, అరేంజ్ చేశారు ETV వాళ్ళు. చాలా thanks. Every year చేయాలని కోరుకుంటున్నాం.
ఈ అవకాశం ఇచ్చినందుకు ETV వాళ్ళకు చాలా చాలా సంతోషం. చాలా బాగా జరిగిందండి.
చాలా సంతోషంగా ఉందండి. ఇంత దర్శనం అవ్వినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ ఇట్లా చేయడం చాలా మంచిగా ఉంది. చాలా సంవత్సరాల నుంచి ఈరోజు నేను వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
యాక్చువల్గా నేను ఈ ప్రోగ్రామ్కి అనుకోకుండా ఎక్స్ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను నా కొలీగ్ పిలవడం వల్ల. చాలా హ్యాపీగా ఉంది. పూజ చాలా అంటే మనస్ఫూర్తిగా చేసినట్టు అనిపించింది. ఇంట్లో ఎంత చేసినా ఇక్కడ ఇలా అందరి మధ్యలో చేయడం చాలా హ్యాపీగా అనిపించింది.
అందరితో కలిసి కోటి దీపోత్సవం చేయడం చాలా ఉత్సాహంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మాకు చాలా ధన్యంగా అనిపించింది. ఈ కోటి దీపోత్సవం చూడటం చాలా ఆనందంగా ఉంది, పాల్గొనటం ఇంకా ఉత్సాహంగా ఉంది, బాగుందండి.
ETV వాళ్ళకి మా ప్రత్యేక అభినందనలు. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేయాలని కోరుకుంటున్నాం.
వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చాలా మంచి చాలా మంచిగా సెలబ్రేషన్ చేశారు. అన్ని వస్తువులు వాళ్ళే అనుకూలంగా మనకు ఇచ్చారు. చాలా భక్ చాలా భక్తి భావాలు తెలియజేశారు. చాలా బాగుంది.
మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడికి వచ్చి మాకు ఇంత అవ ఇంత మంచి ప్రోగ్రామ్ని కళ్ళతో చూడడం కూడా చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ETV వాళ్ళకి చాలా ధన్యవాదాలండి.
ETV వారికి చాలా కృతజ్ఞతలండి. ఈ అవకాశాన్ని ఇచ్చి మమ్మల్ని ధన్యులను చేశారు. చాలా బాగా జరిగింది అండి.
చాలా సంతోషంగా ఉందండి మాకు ఇక్కడ వచ్చినందుకు.
ఈ ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు చాలా బాగుందండి. ఇన్ని దీపాలలో చాలా బాగా పూజ చేసుకున్నాం. పంతులు గారు కూడా చాలా బాగా చెప్పారు, అన్నీ చాలా బాగుంది. ETV వాళ్లకు ధన్యవాదాలండి.
ఈ కోటి దీపోత్సవంలో భాగంగా నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా అనిపించింది. ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ETV వారికి హృదయపూర్వక నమస్కారములు.
నేడు ETV వారు నిర్వహించిన ఈ కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో ఆధ్యాత్మికతను గురించి చక్కగా వివరించడం జరిగింది. ఆ భగవంతుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని చక్కగా వారు ఇచ్చిన వివరణ అందరినీ కూడా మంత్రముగ్ధుల్ని చేయడమే కాకుండా అందరిలో మార్పు తీసుకొస్తుందని ఆశిద్దాం. ఈ కార్తీక దీపోత్సవం అందరికీ మంచి జరగాలి. సర్వేజన సుఖినో భవంతు.
చాలా బాగా జరిగిందండి. ఇదే ఫస్ట్ టైం నేనైతే రావడం. చాలా చాలా సంతోషంగా ఉంది. ETV వారికి అందరికీ చాలా thanks అండి.